రావణాసురుడు బ్రహ్మదేవుడి మునిమనవడా? చిన్న ప్రశ్న, కాని మహాపురాణాలను కదిలించే రహస్యం. రావణాసురుడు బ్రహ్మదేవుడి మునిమనవడా? ఈ ఒక్క ప్రశ్నే మన రామాయణ కథను కొత్త కోణంలో చూపిస్తుంది. సాధారణంగా మనకు రావణుడు అనగానే రాక్షసరాజు, సీతమ్మను అపహరించిన దుర్మార్గుడు, పరాక్రమి, శివభక్తుడు, ఐక్యబలంతో ఉన్న పదముఖుడు, ఇలా మాత్రమే గుర్తు వస్తుంది. కాని అతడి వంశం, తండ్రులు, పుట్టుక, పురాణ సంబంధం ఇవి తెలిసినప్పుడు రావణుడి వ్యక్తిత్వం కేవలం రాక్షసుడుగా కాకుండా ఒక మహర్షుల వంశంలో పుట్టిన వ్యక్తి అని తెలుస్తుంది. ఈ ప్రశ్న మామూలుగా కనిపించినా దాని వెనుక దాగిన పురాణ రహస్యం చాలా లోతైనది. రావణుడు రాక్షసుడు కాదు, బ్రహ్మవంశంలో పుట్టిన మహాబ్రాహ్మణుడు. అవును, పురాణాల ప్రకారం రావణుడు బ్రహ్మదేవుడి మునిమనవడు. ఈ విషయం తెలిసిన వారు చాలా తక్కువ. ఇది అర్థం చేసుకోవడానికి ముందుగా పూర్వీకుల చెట్టు చూడాలి. ఒకటి, బ్రహ్మదేవుడు ప్రపంచ సృష్టికర్త. ఆయన నుంచి అనేక మహర్షులు, దేవతలు, వంశాలు పుట్టాయి. రెండు, పులస్త్య మహర్షి బ్రహ్మదేవుని మునుపటి తరం, బ్రహ్మదేవుని మనసుపుత్రుడు, సప్తర్షులలో ఒకరు. ఆయన మానసిక తపస్సు, జ్ఞానం అసాధారణం. మూడు, విశ్రవ మహర్షి పులస్త్యుని కొడుకు, అతి పెద్ద జ్ఞాని. అతడు తపస్సు, ధ్యానం, విద్య ఇవన్నింటిలో మహానుభావుడు. విశ్రవుడి నుంచి రావణుడు శాస్త్రజ్ఞానం, ఆధ్యాత్మిక శక్తులు, అద్భుత విద్యలు పొందాడు. నాలుగు, కైకేసి రాక్షస వంశ మహిళ. దీనివల్ల రావణుడిలో రాక్షస లక్షణాలు మరియు క్రూరత్వం కలిశాయి. ఐదు, రావణుడు విశ్రవ మహర్షికి కైకేసికి పుట్టినవాడు. అంటే అతడి శరీరంలో బ్రాహ్మణ వంశం, బ్రహ్మదేవుడి తరం, రాక్షస వంశం, మాతృవంశం, ఈ రెండు లక్షణాలు కలిసినందువల్ల అతడు శాస్త్రజ్ఞానంలో బ్రాహ్మణుడు, కాని ప్రవర్తనలో రాక్షసుడు అయ్యాడు. కాబట్టి రావణుడు కేవలం రాక్షసుడు కాదు, బ్రహ్మదేవుడి మునిమనవడు అనే మహాబ్రాహ్మణుడు. రావణుడు బ్రాహ్మణ వంశంలో పుట్టినా అతడు ఎందుకు రాక్షసుడిగా పరిగణించబడుతున్నాడు? దానికి మూడు పెద్ద కారణాలు ఉన్నాయి. ఒకటి, మాతృవంశం ప్రభావం. కైకేసి రాక్షస వంశానికి చెందిన శక్తివంతమైన మహిళ. ఆమె స్వభావం అధిక గర్వం, ఆగ్రహం, ప్రతీకారం, శక్తి పట్ల మోహం. ఇవి రావణుడి వ్యక్తిత్వంలో బలంగా ప్రతిబింబించాయి.
రెండు అపచారాలు, అధర్మ చర్యలు. రావణుడు శివభక్తుడైనా తరువాత అతడు చేసినవి: ఋషులను బాధపెట్టడం, అహంకారం పెంచుకోవడం, పరస్త్రీ అపహరణ, సీతమ్మ యుద్ధానికి కారణమవడం. ఇవి రాక్షస స్వభావానికి చెందినవి. మూడు పురాణాల్లో నిర్వచనం. రాక్షసుడు అంటే అధర్మం చేసే వ్యక్తి, అహంకారం పెంచుకునే వ్యక్తి, భయానక స్వభావం కలిగినవాడు. అందుకే రావణుడు జన్మతః బ్రాహ్మణుడు, ప్రవర్తనతః రాక్షసుడు. ఇదే నిజం. రావణుడు ఎందుకు మహాపండితుడు? రావణుడు శాస్త్రాలలో ఎందుకు అంత ప్రావీణ్యం సంపాదించాడు? ఎందుకంటే అతడి పూర్వీకులు అందరూ జ్ఞానం, విద్య, తపస్సు, ధ్యానం వీటికి ప్రతీకలు. పులస్త్యుడు తపస్సు, విశ్రవుడు జ్ఞానం, రావణుడు విద్య అహంకారం. రావణుడు నేర్చుకున్న విద్యలు: నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు, అరవై నాలుగు కళలు, పది రకాల అస్త్ర విద్యలు, సంగీతం, ధ్వని శాస్త్రం, ఆయుర్వేద, జ్యోతిష్య శాస్త్రం. అవి అంతా బ్రహ్మ వంశ ప్రభావం. అందుకే రావణుడు దశకంఠ పండితుడు, శివభక్త శిరోమణి. రావణుడి పది తలల రహస్యం ఆయన వంశానికే సంబంధించినది. మనలో చాలామంది పది తలలు అనగానే లిటరల్ మీనింగ్ అనుకుంటారు. కానీ అది వాస్తవానికి ఒక సంకేతం. పది దిక్కుల జ్ఞానం, పది రకాల కళలు, పది శాస్త్రాల్లో పట్టుదల, పది రకాల భావోద్వేగాలు, పది రకాల శక్తులు. ఇన్ని రావణుడిలో ఉన్నందుకే ఈ రూపం అతని బ్రాహ్మణ వంశం, జ్ఞానం వల్ల రావణుని పుట్టుకలోనే దాగి ఉన్న శాపం వరప్రభావం. రావణుడు పుట్టడం అనేది సాదాసీదా సంఘటన కాదు. అతని పుట్టుకలోనే ఒక దివ్య శాపం మరియు ఒక దివ్య వరం దాగి ఉన్నాయి. శాపం: పులస్త్య మహర్షి వంశం. అది పుణ్యం, జ్ఞానం, తపస్సు, శాంతి కోసం ప్రసిద్ధి. అలాంటి పవిత్ర వంశంలో కైకేసి వంటి రాక్షస వంశ మహిళ ప్రవేశించడం వల్ల రావణుడి జీవితం రెండు దృక్పథాలతో ముడిపడింది. ఒకవైపు బ్రహ్మవంశ జ్ఞానం, మరోవైపు రాక్షస రక్తం. ఇది రావణుని జీవితంలో స్వభావం వర్సెస్ జ్ఞానం అనే అంతరంగ పోరాటానికి మూలం. వరం: కైకేసి చేయించిన గాఢతపస్సుకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై కైకేసి కొడుకులందరికీ అసాధారణమైన శక్తులు, ఆయుర్దాయం, యోగసిద్ధులు ప్రసాదించాడు. అంటే రావణుడి జీవితం శాపం, వరం ఈ రెండింటితో ప్రారంభమైంది. ఈ రెండు కారణాల వల్లనే అతడు మహాశక్తివంతుడు, అహంకారంతో నిండిపోయినవాడు అయ్యాడు. రావణుని పేరు దశాననుడు ఎందుకు? వంశ సంబంధం. రావణుడికి పది తలలు ఉన్నాయని పురాణాల్లో చెబుతారు. కానీ దాని గొప్ప అర్థం కొద్దిమందికే తెలిసిందే. పది తలలు అంటే పది శక్తులు. రావణుడిలో ఉన్నవి జ్ఞానశక్తి, సంగీత శక్తి, యుద్ధశక్తి, మంత్రశక్తి, తపస్సు శక్తి, అహంకార శక్తి, అసూయ శక్తి, మాయాశక్తి, విద్యాశక్తి, భోగశక్తి. ఇవి అన్నీ రావణుడు బ్రహ్మవంశంలో పుట్టినందువల్లే పొందిన లక్షణాలు. కాబట్టి రావణుడు పది తలలు పెట్టుకున్నవాడు కాదు. అతడు పది రకాల శక్తుల్ని కలిగిన మేధావి. ఈ శక్తులలో ఐదు శక్తులు బ్రహ్మవంశం, ఐదు శక్తులు రాక్షస స్వభావం. ఇదే అతని జీవితం మొత్తాన్ని కదిలించింది. రావణుడు బ్రహ్మవంశం నుంచి పొందిన అసాధారణ జ్ఞానాలు. రావణుడు సాధారణంగా యోధుడు కాదు. అతడు నేర్చుకున్నవి వేదాలు నాలుగు. రావణుడు వేదపండితుడు. అతని శ్లోకాలు అత్యున్నతంగా పరిగణించబడ్డాయి. సంగీత శాస్త్రంలో ఒక వెయ్యి రాగాలు. ఋషులు, దేవతలు కూడా మెచ్చిన సంగీతం శివతాండవ స్తోత్రం. ఇది రావణుడి రచన అనే సంగతి చాలా మందికి షాక్ ఇస్తుంది. ఆయుర్వేదం, అథర్వణ వేదగమ్య విద్యలు. అతడు మరణాన్ని కూడా ఎదిరించే శక్తి కలిగినవాడు. బ్రహ్మాస్త్రం ఉపయోగించే విద్య. ఇది దేవతలు కూడా అరుదుగా పొందే విద్య. ఇన్ని రావణుడికి రావడానికి ఒకే కారణం. అతడు బ్రహ్మదేవుడి వంశంలో పుట్టాడు. రావణుడి పతనం ఎందుకు బ్రహ్మవంశానికి అపమానంగా మారింది? పురాణాలు చెబుతున్నాయి, జ్ఞానం ఉన్నవాడికి అహంకారం కలిస్తే అతడు దేవుడి కంటే ప్రమాదకరుడు అవుతాడు. ఇదే రావణుడి విషయంలో జరిగింది. రావణుడి పతనానికి మూడు ప్రధాన కారణాలు. ఒకటి, అహంకారం. తాను సృష్టిలోని శక్తివంతమైన రాజు అని భావించడం. రెండు, సీతమ్మ అపహరణ. గౌరవాన్ని దెబ్బతీయడానికి చేసిన అత్యంత పెద్ద అధర్మం. మూడు, సత్యాన్ని అంగీకరించకపోవడం. రాముని సత్యం తెలుసు, కాని అహంకారం అంగీకరించనివ్వలేదు. ఈ చర్యలన్నీ రావణుడిలోని రాక్షస వంశం ప్రభావం. కాబట్టి బ్రహ్మవంశంలో పుట్టిన అతడి పతనం రాక్షస వంశ లక్షణాల వల్లే జరిగినది. రాముడు వర్సెస్ రావణుడు ధర్మవంశం వర్సెస్ బ్రహ్మవంశం కాదు. చాలామంది బ్రాహ్మణుడు అయిన రావణుడిని రాముడు ఎందుకు చంపాడు అని అడుగుతారు. ఇక్కడ రెండు వంశాలు కాదు. ఇక్కడ ధర్మం వర్సెస్ అధర్మం. రావణుడు జ్ఞానవంతుడు అయినా అధర్మపదంలో నడిచాడు.
రాముడు రాజు అయినా ధర్మానికి జీవన్ మార్గం ఇచ్చాడు. రావణుడు బ్రహ్మవంశం నుండి పుట్టడం వెనుక దైవ ఉద్దేశం. ఇది చాలా మందికి తెలియని ఆధ్యాత్మిక కోణం. దైవం ఈ సృష్టిలో ప్రతి పెద్ద సంఘటనను ముందే ప్లాన్ చేస్తుంది. రాముని అవతారం శ్రీ మహావిష్ణువు. రావణుడి అవతారం బ్రహ్మవంశంలో జననం. శివుడి వరప్రసాదం రావణుడి బలం. రాముడి బాణం అతడి పతనం. ఇది మొత్తం ఒక దివ్య స్క్రిప్ట్. రావణుడు బ్రహ్మవంశంలో పుట్టడం వల్ల అతడి పతనం సాధారణ ఘట్టం కాకుండా సృష్టి నియమాలను మార్చే స్థాయి సంఘటన అయింది. ఒక వాక్యంలో చెప్పాలంటే, రావణుడు జ్ఞానం ఉన్న బ్రహ్మవంశ మహాపండితుడు. అహంకారం కారణంగా రాక్షసుడిగా మారిపోయినవాడు. అతడు బ్రహ్మదేవుడి మునిమనవడు, విశ్రవ మహర్షి కుమారుడు, శివభక్తులలో గొప్పవాడు, జ్ఞానంలో మహర్షులకు సమానుడు. కాని అధర్మంలో రాక్షసుల్లో ముందు వరుసలో ఉన్నవాడు. ఇది మనిషికి ఒక గొప్ప పాఠం. జ్ఞానం పుణ్యమయమైనది. కాని దానికి వినయం జతకాకపోతే జ్ఞానం కూడా మన పతనానికి కారణమవుతుంది.